మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని అందించాలని ఇష్టపడుతూ ఉన్నా. మరి మరొక ప్రసంగం కూడా ఉందని దైవజనులు చెప్తూ ఉన్నారు. నేను ఒక నాలుగు మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. అందరూ రెండు చేతులు దేవుని నామాన్ని మహింపరుద్దామా? కొంచెం గట్టిగా, మంచిది. ఈ సమయంలో మొదటిగా మరి పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం, మనందరికి పరిచయమైనటువంటి దేవుని వాక్య భాగము. నాకంటే పెద్దలు వేదిక మీద ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్య భాగాన్ని మనం చదువుకుందాం.
ప్రయాస ప్రయాసపడి భారము మోసుకొని
చదవండి. ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి,
భారము సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ
నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను.
కలుగ
చిన్న ప్రార్థన. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ శ్రేష్టమైనటువంటి దినం, ఈ రాత్రి మీ బిడలుగా మేమందరం ఈ ప్రాంగణములో చేరి మిమ్మలను స్తుతించి ఆరాధించే భాగ్యమును మీరు ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. సంఘాన్ని, దైవజనులను, ఈ ప్రాంత ప్రజలను ప్రేమించి మూడు దినాలు నాయన సత్యదేవుని సువార్త సభలను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మరి నాయన మొదటి దినము మొదటి కూడికలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా మాకు మీరు అనుకూలపరిచినందుకు స్తోత్రం. కూడి వచ్చిన బిడ్డలను మీరు తోడుగా నడిపించినందుకు స్తోత్రం అయ్యా. స్తుతి ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉన్నారు. వాక్యములోనికి వస్తూ ఉండగా మీ దాసు నిలబెట్టి మాట్లాడి మహిమ పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఈ ఇరవై ఎనిమిదో వాక్య భాగాన్ని మనం మరొకసారి చదివితే అక్కడ ఒక చక్కని మాట మనకు కనబడతా ఉంది.
ప్రయాసపడి
చదవండి, ఏమంటారు?
ప్రయాసపడి భారము భారము మో
ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసి.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి
ఈ మాటను మనము గమనిస్తూ ఉండగా చాలా పర్యాయాలు ఈ వాక్య భాగాన్ని మనం విన్నాం. అయితే ఇక్కడ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి ఒక చక్కని మాట ఏమంటాడంటే, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేసేదను అంటాడు. ఈ మాటను మనం గమనిస్తూ ఉండగా ఈ లోకములో ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని యొక్క జీవితాన్ని మనం గమనిస్తూ ఉంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఈ లోకములో ఉన్నటువంటి మానవాళిని బట్టి, మానవుడు పడుతున్న ప్రయాసమును బట్టి, మానవుడు పడుతున్నటువంటి అనేకమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, అనేకమైనటువంటి దుఃఖ దినములలో సంచరిస్తున్నటువంటి పరిస్థితిని చూసి ప్రభు అంటాడు కదా, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటాడు. ఈరోజు మనం గమనించాల్సినది ఏంటి అంటే, ఈ లోకంలో మానవుడు అయినటువంటి నీ జీవితంలో నువ్వు పడుతున్నటువంటి ప్రయాస ఏదైనా కావచ్చు, నీకున్నటువంటి శ్రమలు ఏవైనా కావచ్చు, నీకున్నటువంటి ఇబ్బందులు ఏవైనా కావచ్చు. అయితే ఈ రోజు నీవు దేవుని దగ్గరికి రాగలిగితే ప్రభు అంటాడు కదా, నేను మీకు విశ్రాంతిని కలుగు చేసేదను. Praise the lord. ఈరోజు మనం గమనించాల్సినది ఏంటి అంటే, ఈ లోకంలో మీరు ఎవరినైనా గమనించండి, మీరు అడిగితే అయ్యా నీ జీవితంలో ఏ భారమైనా నీలో లేదా, ఏ సమస్య అయినా నీకు లేదా, నీవు నెమ్మదిగా ఉండగలిగేవా అని ఎవరినైనా అడగలిగితే ప్రతి మనుషుడు చెప్పే మాట ఏంటంటే, నాకు ఫలాని బాధ ఉందండి, నాకు ఫలాని కష్టం ఉందండి, ఫలాని భారం ఉందండి, ఇలాగ చెప్పే వాళ్ళు ఎంతోమంది లేరు. వారు ధనవంతులైన, విద్యావంతులైన, పేదవారైన, ఏ కులము మతము జాతికి సంబంధించిన వాళ్ళైనా ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏంటంటే, నాకు ఈ సమస్య ఉంది. సమస్య లేని మానవుడు భూమి మీద ఎవరు లేరండి. వారు ఎంత గొప్పవారైనా కావచ్చు, ఎంత సంపాదించిన వాళ్ళైనా కావచ్చు, ఎంత ఉన్నతమైనటువంటి విద్యావంతులైనా కావచ్చు, అయినప్పటికీ ప్రతి మానవుని జీవితంలో ఏదో ఒక భారం, ఏదో ఒక సమస్య, మనుషుడు ఆ సమస్య వలన కృంగిపోతున్నాడు. అయితే ప్రభు అంటాడు కదా, ప్రయాసపడి భారమును మోసుకొని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈరోజు దేవుని బిడ్డలుగా నీ జీవితంలో నీవే సమస్య వలన కృంగిపోతున్నావో, ఏ ఇబ్బందుల వలన నువ్వు నలిగిపోతున్నావో, ఏ బాధలైతే నీ జీవితం కొనసాగిస్తూ ఉన్నావో, ఆ పరిస్థితులు నువ్వు ప్రభు దగ్గరికి రాగలిగితే, దేవుని యొద్దకు నువ్వు రాగలిగితే, నీ సమస్య ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, నీ కష్టాలు ఏమైనప్పటికీ కూడా ఆయన నీకు ఆ శ్రమలలో నుండి, ఆ కష్టాలలో నుండి, ఆ ఇబ్బందులలో నుండి ఆయన నీకు విశ్రాంతిని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. నెమ్మదిని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. సుఖాన్ని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. ఆరోగ్యమును కలుగు చేసే దేవుడై ఉన్నాడు. ఆ మధ్యకాలంలో ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళాం ప్రార్థన చేయటానికి. అలాగే చాలా కాలం సంతానం లేకపోతే ప్రార్థన చేసేమో దేవుడు చక్కని ఒక పాపను ఇచ్చాడు. ఎనిమిదో దినం మమ్మల్ని తీసుకెళ్ళి ప్రార్థన చేయటానికి ఇక్కడే వీరాయపాలెంలో వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం. ఆ కుటుంబానికి ప్రార్థన చేసిన తర్వాత ఆ ఇంటి యజమానుడు అన్నాడు, నిజంగా యేసు ప్రభు వారిని నమ్మేటువంటి ప్రజలను నేను చూశాను. వాళ్ళ జీవితంలో మరి ఇంట్లో ఏమి ఉన్నా లేకపోయినా, తినటానికి ఆహారం ఉన్నా లేకపోయినా, మంచి వస్త్రాలు ఉన్నా లేకపోయినా ఎంత సుఖంగా ఉంటారో అది నాకు బాగా నచ్చింది అన్నాడు ఒక పెద్ద ఆయన.
ఒక మంచి ధనవంతుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభు నమ్మినటువంటి వారి ముఖంలో కానీ, వారి కుటుంబంలో కానీ, వారి యొక్క జీవితంలో కానీ ఎంతో సంతోషంగా ఉంటారో. కానీ ఇంత సంపాదించిన, ఇన్ని డబ్బులున్నా కొన్ని కుటుంబాలలో సంతోషం ఉండదండి. నేను మాత్రం అది దగ్గరగా గమనించానని చెప్పి. నిజం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభు దగ్గరికి రాగలిగితే చాలు, నువ్వు ఎవరివైనా పర్వాలేదు. ఆయన అంటాడు కదా, నా యొద్దకు వచ్చి వాడిని నేను ఎంత మాత్రం త్రోసివేయను. ఆయన త్రోసివేసే దేవుడు కాదండి, ప్రేమించే దేవుడు. రెండు చేతులు చాచి ఆయన బిడ్డలమైనటువంటి మనవలను పిలుస్తూ ఉన్నాడు. ఏమని తెలుసా? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసాను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి జీవితంలో అతడు నెమ్మది పొందాలని, తన జీవితంలో ఉన్న భారాన్ని తీసివేయాలని చాలా ప్రయత్నాలు చేశాడంట. ఎక్కడికెక్కడికో వెళ్ళాడు, ఎంతో మంది స్నేహితులతో వెళ్ళాడు, సినిమాలకి వెళ్ళాడు, అలాగనే పేకాటికి వెళ్ళాడు, మందు అలవాటు చేసుకున్నాడు. కానీ తన జీవితంలో ఎక్కడ సుఖం దొరకలేదు. ఒక వృద్ధురాలు చెప్పిందంట, రబ్బాయి నీకున్నటువంటి సమస్య పోవాలంటే నువ్వు చక్కగా మందిరానికి రావాలని చెప్పాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ మందిరం దగ్గరికి వస్తే నీ బాధలన్నీ పోతాయి అని చెప్తే ఆయన అన్నాడంట, ఇప్పుడు నేను వెళ్ళనటువంటి ప్రాంతాలు లేవు. సినిమాలకి వెళ్ళాను, రెండున్నర గంట హ్యాపీ చేసి మరలా బయటకు వస్తే నా భారం నాలో ఉండిపోయింది. ప్యాకాటికి వెళ్ళాను, అక్కడ కూడా నాకు నెమ్మది దొరకలేదు. ఎన్నో కార్యక్రమాలు చేశాను, మందుకు అలవాటు అయిపోయాను, కానీ ఎక్కడ నాకు నెమ్మది లేదు. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత తన జీవితంలో నెమ్మది పొందానని సాక్షి చెప్తే, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా? నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. ఏ వ్యక్తి అయితే ప్రభు దగ్గరికి వస్తాడో తన జీవితంలో ఖచ్చితంగా మేలు పొందుతాడండి. మనం చూస్తున్నాం కదా బైబిల్లో చాలా పర్యాయాలు ఎన్నో. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావం కలిగిన స్త్రీ తనకున్నటువంటి డబ్బంతా హేయపరుచుకున్నది, ఖర్చు చేసేసింది, చాలా ఇబ్బంది పడింది. ఆ కుటుంబము కుటుంబము ఆమెను అసహించుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే యేసు ప్రభు గూర్చి ఆ ఉన్నటువంటి ఆ దీన స్థితిలో, ఆ హీన స్థితిలో, ఆ రక్తస్రావంతో పన్నెండు సంవత్సరాలుగా వేదన చెంది వేదన చెంది వేదన చెంది ప్రభువుని గూర్చి విని మెల్లిగా ప్రభు దగ్గరికి రావటం మొదలు పెట్టేసింది. దేవుని స్తోత్రం. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుతో తన బాధ ఇంకా చెప్పలేదు. అయ్యా, పన్నెండు సంవత్సరాలుగా ఈ వ్యాధిలో నేను కృంగిపోతున్నా, నన్ను ఎవరు చూసిన వాళ్ళు లేరు, నన్ను ఎవరు బాగు చేసిన వాళ్ళు లేరు అని ఇంకా చెప్పలేదు. మనసులో అనుకుంది, ఆయన దగ్గరికి వెళ్ళేద్దాం, చాలా మంది దగ్గరికి వెళ్ళాం కదా, ఎన్నో హాస్పిటల్ తిరిగాం, ఎంతోమంది వైద్యులు సంప్రదించాం, కానీ ఎక్కడ నా రోగం బాగాలేదని చెప్పేసి మెల్లిగా యేసు ప్రభు వారిని గూర్చి విని యేసు ప్రభు దగ్గరికి వచ్చిందండి.
ఆయన ఎద్దుకొచ్చి మెల్లిగా ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపడతాం. ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. ఎప్పుడైతే ఆయన ఎద్దుకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టిందో, పన్నెండు సంవత్సరాలుగా ఉన్న వ్యాధి, పన్నెండు సంవత్సరాలుగా వేదన చెందుతున్నటువంటి ఆమె జీవితంలో యేసు ప్రభు దగ్గరికి వచ్చింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టిందండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ వ్యాధి ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, ఎన్ని సంవత్సరాలుగా నువ్వు కృంగిపోతున్నావో, ఎన్ని సంవత్సరాలుగా నువ్వు బాధ చెందుతున్నావో, ఎన్ని సంవత్సరాలుగా అనారోగ్యంతో కృంగిపోయిన పరిస్థితుల్లో నీవు ఉన్నావో పర్వాలేదు. ఇప్పుడు వరకు నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా నేను ఇక్కడ ఉన్నటువంటి వారిని గురించి చెప్పట్లేదండి. ఈ మైక్ శబ్దంతో ద్వారా వింటున్న ప్రతి ఒక్కరిని గురించి మాట్లాడుతాను. దేవుని బిడ్డలుగా మనం గమనించాల్సినది ఏంటి అంటే, సంవత్సరాలు సంవత్సరాలుగా నువ్వు ఏ స్థితిలో అయితే కృంగిపోయావో, ఏ వ్యాధి వల్ల, ఏ బాధ వల్ల, ఏ సమస్య వల్ల, ఏ అనారోగ్యం కృంగిపోయి అయ్యో నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, నన్ను బాగు చేసే వాళ్ళు లేరనేటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారు గమనించేది ఏంటి అంటే, నీవు ఆయన యొద్దకు రాగలిగితే చాలు. నీవు ఆయన Praise the Lord. దేవుని బిడ్డలుగా నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ఆయన ఖచ్చితంగా నీకున్నటువంటి సమస్య నుండి, నీకున్నటువంటి ఇబ్బంది నుండి, నీకున్నటువంటి వ్యాధి నుండి, నీకున్నటువంటి బాధ నుండి ఆయన విడిపించి నీకు నెమ్మదినిచ్చే దేవుడు, నీకు సుఖాన్ని ఇచ్చే దేవుడు, నీకు విడుదలనిచ్చే దేవుడు. నీవు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు వరకు హాస్పిటల్ చుట్టి తిరిగి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చేమా, అయితే ఉచితంగా ఆయన నిన్ను బాగు చేసే దేవుడు. Praise the Lord. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా నీ జీవితంలో నీవేమై ఉండాలంటే ప్రభు దగ్గరికి నీవు వచ్చినట్లయితే ఖచ్చితంగా నీవు విడుదల పొందుతావు. అందుకే ఈ ఈ సభలు డబ్బులుండి కాదు. మీకు తెలుసు, యోహానన్న గారు ఆయన చాలా ఆ చిన్న పరిచర్య నుండి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడు కదా. చాలా ప్రయాసతో కూడినటువంటి సభలువి. ఎందుకు అంటే ఈనాడు ఎంతోమంది అయితే ఈ ప్రాంతంలో అనేక సమస్యల వలన, వ్యాధుల వలన, ఇబ్బందుల వలన, ఆర్థిక పరిస్థితుల వలన కృంగిపోతున్నారో అట్టి వారికి ప్రభు ద్వారా గొప్ప విడుదలనివ్వాలనే కార్యక్రమాన్ని వారు మనసులో పెట్టుకొని ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాడండి. అందుకని మొదటిగా నీవేమై ఉండాలంటే ప్రభు దగ్గరికి వచ్చేవానిగా ఉండాలి. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చూస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన, ముప్పై ఏడవ కీర్తన ఐదో వాక్య భాగాన్ని చదివితే అక్కడ ఒక మాట మనకు కనబడతా ఉంది. చదువుతారా మాటను?
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము,
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము,
ఆయన నీ కార్యము నెరవేర్చును.
అది ఇక్కడ ఏమంటాడంటే మనం మొట్టమొదటి గమనిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై ఏడవ కీర్తన ఐదవ వాక్య భాగంలో చూస్తే, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చేవాడు. మొదటిగా నీవేమై ఉండాలంటే ప్రభు దగ్గరికి రావాలి. వచ్చిన నీవేమై ఉండాలంటే ఆయన్ని నమ్మేటువంటి వానిగా ఉండాలి. Praise the Lord. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని నమ్ముతావో, విశ్వసిస్తావో, ఆరాధిస్తావో, ఆయనను ఆనుకొని జీవిస్తావో, బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆయన అంటాడు కదా, నీ కార్యములన్నీ నెరవేర్చే దేవుడు. ఆమేన్. ఏం చేసేవాడంటే ఆయన? ఈ రోజులు మానవుని జీవితంలో మనం గమనిస్తూ ఉంటే మన జీవితంలో ఎన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయో. నేను అలా ఉండాలి, నా బిడ్డలు ఇలా ఉండాలి, నా కుటుంబం అలా ఉండాలి, ఈ గ్రామంలో నేను గొప్పవానిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. మంచిదే. అయితే నీ ఆలోచన మంచిదే, నీ కోరిక మంచిదే. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నీవు అనుకున్న కార్యములను నెరవేర్చబడటానికి నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. వచ్చిన నీవేమై ఉండాలంటే ఆయన నువ్వు నమ్మాలి. Praise the lord. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి చెప్పాలి, చెప్పాలి, సమస్తము సాధ్యమండి. నువ్వు ప్రభువుని ఎప్పుడైతే నమ్ముతావో ఆయన సర్వశక్తిమంతుడని, సర్వాధికారము కలిగిన దేవుడని నీవెప్పుడైతే నమ్ముతావో, నమ్మినటువంటి నీ జీవితంలో బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నీ కార్యములన్నీ నెరవేర్చేవాడు. నీవు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో కోరుకుంటున్నావో, ఆలోచిస్తున్నావో, ఆశిస్తున్నావో, దేవుని సన్నిధిలో నువ్వు పొందుకోవాలనుకుంటున్నావో, అవన్నీ కూడా ఆయన నీ పట్ల నెరవేర్చాలని, నీకు అనుగ్రహించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది జీవితంలో కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆశ ఉంటుంది, ఉద్దేశం ఉంటుంది, ఉద్రేకం కూడా ఉంటుంది. కానీ కానీ కొన్నిసార్లు అనుకున్న కార్యాలు నెరవేర్చబడట్లేదు. అవునా కదా? చాలామంది చెప్పే మాట ఏంటంటే, అయ్యా మేము ఇలా ఉండాలని కోరుకున్నాం, అలా ఉండాలని కోరుకున్నాం, ఎందుకో దేవుడు కార్యాలు చేయట్లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము అన్నీ చేయగలిగిన వాడు. లేదు లేదు పొందుకోలేకపోతున్నావు, చూడలేకపోతున్నావు, అనుభవించలేకపోతున్నావు నీ జీవితం. వారు ఒక సందర్భంలో అంటాడు ఒక అమ్మతోటి, మార్తా, నమ్మకం మాత్రం ఉంచు, అప్పుడే నీవు దేవుని కార్యాన్ని చూస్తావు. రాత్రి వేళ సమయంలో ఒకటి నువ్వు ప్రభు దగ్గరికి రావాలి, వచ్చిన నీవేమై ఉండాలంటే ఆయన నువ్వు నమ్మాలి. యేసుక్రీస్తు అని నమ్మాలి, సర్వశక్తుడని నమ్మాలి, సర్వాధికారం పొందగలిగినటువంటి దేవుడని, సర్వాధికారం ఇవ్వగలిగిన దేవుడని నమ్మాలి. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో నమ్ముతావో అప్పుడే బైబిల్లో రాయబడిన మాట ఏంటి తెలుసా? నీ కార్యములను నెరవేర్చేవాడండి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో నీవు అనుకొని ఉండొచ్చు, ఎన్నో నీ జీవితంలో పొందాలనుకుంటా ఉండొచ్చు, అవన్నీ కూడా నీ జీవితంలో నిరాశగా మిగిలి ఉండొచ్చు. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నువ్వు నమ్మితే చాలు దేవుని మహిమను చూస్తావు, దేవుని కార్యాలు నీ పట్ల నెరవేర్చబడతావు. మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక చాలా పేదవాడు, చాలా పేదవాడు, ఆయన అనేక పర్యాయాలు అడిగాడంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించయ్యా, చాలా ఇబ్బందుల్లో ఉన్నా, చాలా కష్టాల్లో ఉన్నా, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వ అనేక పర్యాలు అడుగుతూ ఉంటే ప్రభు తన యొక్క ఆ మనవి విన్నాడు, విన్నాడు, విన్నాడు. ఒకరోజు ఎందుకో అలాగే దారిని వెళ్తా ఉన్నాడంట. వెళ్తా ఉంటే ప్రభు అనుకున్నాడంట, ఈయన ఎట్లయినా సరే ఆశీర్వదించి ఇప్పుడైనా పాపం చాలా కాలం నుండి అడుగుతా ఉన్నాడు, ఈరోజు ఆశీర్వదించేస్తే పోలేదు అనుకున్నాడు. అనుకొని అలాగే నడిచి వెళ్తా ఉన్నాడు. వాడిని ఆ వానికి ఎదురుగా ఇంత డబ్బులు కొట్టేశాడంట. ఈయనకి అప్పుడు వచ్చింది ఒక ఆలోచన. ఏం ఆలోచన చెప్పండి? ఆ దారిని వెళ్ళేవాడు వెళ్ళాలిగా అనుకున్నాడంటే, అసలు నేను కళ్ళు మూసుకుని ఎంత దూరం నడుస్తాను. చాలామంది జీవితాలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయండి. తీరా దేవుడు నీకు ఇవ్వాలనుకున్నప్పుడు నీ జీవితంలో నీవేమవుతున్నావంటే ఈలోక సంబంధమైనటువంటి ఆలోచనలు, తెలివిలు, ఉద్దేశాలు దేవుని ఆశీర్వాదాన్ని దాటి వెళ్ళిపోతా ఉన్నాయండి. దేవుని బిడ్డలుగా మనం గమనించాలి. ఈ సత్య సువార్త సభల్లో ఖచ్చితంగా నీవు ఆశీర్వదింపబడాలని, నీవు అనుకున్న కార్యాలు దేవుడు నీ పట్ల నెరవేర్చాలని, నీకు కావలసినటువంటి ఆశీర్వాదం నీకు అనుగ్రహించాలని ఇక్కడ ఏర్పాటు చేయబడి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకొచ్చిన నీవు ఆయన నమ్మాలి, నమ్మాలి. నమ్మితే దేవుని కార్యాలను కనులారా చూస్తావు. రెండో మాట, మూడో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథములో నుండి, అదే కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వాక్య భాగాన్ని చదువుదాం త్వరగా. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వాక్య భాగం చదువుతారా మాటను?
తన యందు తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును.
ఉమ్. ఉమ్. చాలు. ఇక్కడ మనము గమనిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, నూట నలభై ఐదవ కీర్తన మనం చూస్తూ ఉంటే ఇక్కడ మరి పద్దెనిమిది పంతొమ్మిది వాక్య భాగాలను చదివితే
తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే, ఇక్కడ మనము గమనిస్తూ ఉంటే ఆ పంతొమ్మిదవ వాక్య భాగంలో అంటాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక. ఎవరి కోరిక అంట? ఎవరి కోరిక చెప్పాలి? ఆయన యందు ఏముండాలంట? ఏముండాలి? భయభక్తులు, భయము భక్తి ఉండాలి. ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని కార్యాలను కనులారా చూడాలంటే నువ్వు ఖచ్చితంగా ప్రభు దగ్గరికి రావాలి. వచ్చిన నీవేమై ఉండాలంటే ఆయన్ని నమ్మాలి. నమ్మిన నీ జీవితంలో ఏమై ఉండాలంటే ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి జీవించాలి. Praise the lord. దేవుని బిడ్డలుగా వాక్యం అంటా ఉంది, ఆయన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చేవాడండి. ఈరోజు మానవుని జీవితాన్ని మనం చూస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని దేవుడు పరిశుద్ధునిగా ఈ లోకములో కలుగు చేశాడు. మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదామును మనం చూస్తూ ఉంటే పాపము లేనివాడిగా కలుగు చేశాడు. ఆయనను చూస్తే భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువులు భయపడేటువంటివి. అయితే రాను రాను కాలం ఏమైపోయింది అంటే మారిపోయింది. మనుషుని యొక్క ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు అన్నీ మారిపోయింది. ఇప్పుడు మనుషులు చూస్తే జంతువులు భయపడట్ల, జంతువులు చూస్తే మనుషులు భయపడుతున్నాడు. ఇక్కడ ఒక చిన్న పిల్ల, పాము పిల్ల రానివాడు ఉంటారా? ఓహో, పరుగో పరుగు వెళ్ళిపోతారు. అంటే కారణం ఏంటి? భయం. దేవుని బిడ్డలుగా ఆ భయము, దేవుడు అంటే నీ జీవితంలో ఆ భయం ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదింపబడతావు. అందుకే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక. నీవు దేవుని పట్ల భయం కలిగి ఉండాలి, దేవుని పట్ల భక్తి కలిగి ఉండాలి. ఈ రోజుల్లో చాలా మందికి, కొంతమందికి భయం ఉంటుంది, కొంతమందికి భక్తి ఉంటుంది. భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే భక్తి ఉండదు. భయం అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి అనేటువంటి ఆలోచన కూడా ఉండొచ్చు కదా. చాలామంది భక్తి అంటే ఏం చేస్తారంటే అలా దారిని వెళ్తా ఉన్నాను అనుకో, సభలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి నా బైక్ ముందు ఒక సింబల్ పెట్టాను. అవి చూసి ఒక ఆయన ఇట్లా ఇట్లా అంటా ఉన్నాడు. ఏమంటారు దాన్ని? భక్తి. భయం అనేటువంటిది ఏంటి? దేవుని బిడ్డలుగా మనం గమనిస్తూ ఉంటే సమూయేలు గారు అంటాడు, ఒక దినము ప్రార్థన చేయకపోవటం దేవుని ఎదుట పాపం చేసిన వాడు నగుదను. భయం. యోసేపు అంటాడు, దేవుని ఎదుట ఇంత ఘోర పాపం నేను ఎలాగ చేసేది నువ్వు? భయం. ఈరోజు ఆ భయం ఉందా చెప్పండి? ఎంతమంది జీవితంలో ఆ భయాన్ని కలిగి ఉన్నాం? అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎప్పుడైతే నీవు దేవుని పట్ల భయమును భక్తుని కలిగి ఉంటావో, ఈ రెండు లేకపోతే చాలా ప్రమాదం. ఆమేన్. దేవుని బిడ్డలుగా మనం చూస్తూ ఉంటే ఆ దేవుని పిల్లలకు రెండు లక్షణాలు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒకటి ఏంటి అంటే ఆ వాక్యం, రెండోది ప్రార్థన. ఓ భక్తుడు అన్నాడు, ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుటకు, ఆధ్యాత్మికంగా ఆశీర్వదింపబడుటకు తన జీవితంలో రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆ ఉద్దేశాలు కలిగి ఉండాలని చెప్పాడు. ఆ రెండు ఏంటి అంటే, ఒకటి ప్రార్థన, రెండోది వాక్యం.
ఒక పక్షికి రెండు రెక్కలున్నట్టుగా దేవుని పిల్లలైనటువంటి వారికి, దేవుణ్ణి ఆరాధించే వారికి, క్రైస్తవునిగా పిలువబడే వారికి ఏమై ఉండాలి అంటే ప్రార్థన, వాక్యం, వాక్యం, ప్రార్థన. అలాగనే భక్తి, భయం, భయము, భక్తి ఉండాలి. ఈ రెండు ఎప్పుడైతే మన జీవితంలో మనము కలిగి ఉంటామో ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎంతవరకైనా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతుంది. మనం చూస్తాం కదా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఆ మొదటి వాక్య భాగంలో మనకు అదే మాట కనబడుతుంది. ఏమంటాడంటే, యెహోవాయందు ఉమ్,
యెహోవా భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ
అలాగే నాలుగో వాక్య భాగాన్ని కూడా చదవండి. ఏమంటాడు?
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును.
ఉమ్, అది దేవుని బిడ్డలుగా ఆశీర్వాదం అనేటువంటిది ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో అప్పుడే నీవు ఆశీర్వదింపబడతావు, అప్పుడే నీ కార్యములన్నీ నెరవేర్చబడతాయి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ సమయంలో మూడోదిగా నీవేమై ఉండాలంటే ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన యందు ఎప్పుడైతే నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తావో నీ కార్యములన్నీ నెరవేర్చేవాడు, నీ యొక్క కోరికలన్నీ నెరవేర్చే దేవుడై ఉన్నాడు. నాలుగోదిగా మనం గమనిస్తూ ఉంటే, నాలుగో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడే రాయబడింది పద్దెనిమిదో వాక్య భాగంలో అంటాడు కదా, చక్కగా రాయబడింది. ఆ మాట చదవండి. ఏమంటాడు? పద్దెనిమిదో వాక్యం, నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదో వాక్య భాగంలో అంటాడు, తనకు మొర్రపెట్టు వారందరికీ.
తనకు నిజముగా మర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
అది నాలుగోదిగా నీ జీవితంలో ఏమై ఉండాలంటే ఆయనకు మొరపెట్టేవానిగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఏమై ఉండాలి చెప్పండి? మొరపెట్టడం అంటే ఏంటి? ప్రార్థన చేయటం. ప్రార్థనే, ప్రభువుని అడగటమే. నీ సమస్య ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, నీ కష్టాలు ఏవైనా, నీకున్నటువంటి సమస్యలు ఏవైనా ప్రభువుని అడగటమే. ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. వృద్ధి ఇంతమంది ప్రజలకు సువార్త చెప్పుటకు, ఇంతమంది ఆ నిన్ను ఇష్టపడుటకు కారణం ఏంటి అంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ అంటా ఉంది, తనకు నిజంగా మొరపెట్టేవారికి, మొరపెట్టేవారు ఉన్నారు అనుకోండి, నిజంగా మొరపెట్టేవారు కావాలి. నిజంగా మొరపెట్టేవారు అంటే ఒక కుమారుడు ఉండు అనుకోండి, తండ్రిని నాన్న నాకు ఒక వంద రూపాయలు ఇస్తావా అంటే ఏమంటాడు? లేవురపో అని చెప్పేసి చెప్పిన తర్వాత వెళ్ళిపోయాడు అనుకోండి, ఇస్తాడా? నువ్వు మరలా మరలా అడగాలి, హృదయపూర్వక మనస్పూర్వకంగా పదే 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 సార్లు అడగాలి. బైబిల్లో మనం చూస్తూ ఉంటే ఒక సందర్భం మనకు కనబడుతుంది. ఒక పేదరాలు ఒక రాజు దగ్గరికి వెళ్ళి అడిగిందండి, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చు. ఆయన ఒప్పుకోలేదు. ఈమె పదే పదే సార్లు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం పదే పదే సార్లు వెళ్తూ ఉంటే ఆయన మనసు మారు అనుకుని ఇంకో న్యాయం చేస్తే పోలా అనుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలుగా మన జీవితంలో కూడా బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆయనకు మొరపెట్టేవానికి ఆయన సమీపముగా ఉండే దేవుడు. నువ్వెవరైనా పర్వాలేదు, ఎక్కడ ఉన్నా పర్వాలేదు, నీవేమై ఉండాలంటే దేవునికి మొరపెట్టేవానిగా ఉండాలి, ప్రార్థించేవానిగా ఉండాలి, అడిగేవానిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో, నీ సమస్య ఏదైనా, నీవు పొందుకోవాల్సినటువంటి అవసరం ఏదైనా ఆయన అనుగ్రహించేవాడండి. మనం చూస్తాం కదా బైబిల్లో హన్నా అనేటువంటి ఒక స్త్రీ ఉంది. దేవుని మందిరములోకి వచ్చి కన్నీరు కార్చి కన్నీరు కార్చి ప్రభువుని అడుగుతూ ఉంది. సంవత్సరాలు సంవత్సరాలుగా సంతానం లేదు, ఎన్నో అవమానాలకు గురైంది, మానసికంగా కృంగిపోయింది. ప్రభువు సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తుంది, ప్రభువుని అడుగుతూ ఉంది. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు చక్కని ఒక కుమారుని ఇచ్చాడండి. ఈరోజు దేవుని పిల్లలుగా జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, నీ జీవితంలో దేవుని ద్వారా ఒక గొప్ప కార్యాలు నువ్వు పొందుకోవాలనుకున్నా, నీ సమస్య నుండి విడుదల పొందుకోవాలనుకున్నా, నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే ప్రభు దగ్గరికి రా. ఆయన ఎదుకొచ్చినటువంటి నీవు ఆయన నమ్ము. ఆయన నమ్ముడు ద్వారా దేవుని కార్యాలను కనులారా చూస్తావు. నమ్మినటువంటి నీవు ఎలా ఉండాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడంటే భయపడాలి, దేవుని పట్ల భక్తి ఉండాలి. ఎప్పుడైతే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తావో ఆయన ఖచ్చితంగా నీ స్థితిగతులను మారుస్తాడు, నీ జీవిత విధానాన్ని మారుస్తాడు, నీ కుటుంబ పరిస్థితులను మారుస్తాడు. ఎంతకాలం ఇంకా కృంగిపోయి అయ్యో నా నా సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి, ఇబ్బందులు ఇబ్బందులుగానే ఉన్నాయి అనేటువంటి ఆ పరిస్థితులను కృంగిపోతున్నావు. పర్వాలేదు, ఇంతవరకు ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే ఈ రాత్రి ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో నువ్వు ప్రభువుని అడిగినట్లయితే, ప్రార్థించినట్లయితే, మొరపెట్టినట్లయితే ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థనకు ప్రతిఫలమునిచ్చే దేవుడు. బైబిల్లో మనం చూస్తున్నాం కదా, శ్రమలో నేను నీకు తోడై ఉండేదను. కష్టాలలో తోడై ఉండేవాడు, శ్రమలలో తోడై ఉండేవాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు ముగించే ముందు మనం ఏమై ఉండాలంటే ఈ నాలుగు అనుభవాలలో నుండి మన జీవితం కొనసాగించబడాలి. Praise the Lord. నాలుగు అనుభవాలలో నుండి మన జీవితం కొనసాగించబడాలి. ఒకవేళ ఇంతవరకు దేవుని యొద్దకు రాలేక నువ్వు దూరంగా బ్రతుకుతున్నావేమో, దేవుని యొద్దకు రాలేక సిగ్గుపడిపోతున్నావేమో, దేవుని యొద్దకు రాలేక అనేక సమస్యలు నీకు అడ్డుగా ఉన్నాయేమో, పర్వాలేదు, ఇకనైనా తెలుసుకొని దేవుని యొద్దకు రాగలిగితే చాలు, దేవుని బిడ్డగా మారితే చాలు, ఆయనను నమ్మగలిగితే చాలు, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలిగితే చాలు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే చాలు.
ఖచ్చితంగా ఆయన మన కార్యాలన్నీ నెరవేర్చే దేవుడని దేవుని వాక్యం మనకు అభయమిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంతవరకు నీ జీవితంలో ఇలాంటి అనుభవాలలో ముందుకు కొనసాగలేకపోయావేమో, అనుభవించలేకపోయావేమో, ఇకనైనా తెలుసుకొని ప్రభు దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థించి ప్రభువుని అడిగితే నీ కార్యాలు ఏవైనా నెరవేర్చడానికి ఆయన సమర్థుడు, సమర్థుడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి జ్ఞాపకం చేస్తూ ఉన్నా, అలా ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నా. ఒక చిన్న ప్రార్థన చేసి నా సమయాన్ని అధ్యక్షుల వారికి ఇస్తాను. ఎందుకంటే నా వెనక మరి పెద్దలు దైవజనులు ఉన్నారు కాబట్టి నా సమయాన్ని ముగిస్తాను. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. కొద్ది నిమిషాలు అందరం కూడా.